మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు 1వ సమూయేలు 25వ అధ్యాయము 6వ వచనం మనకు వాగ్దానం అనుగ్రహించాడు. ధ్యానం చేసుకుందాం. 6వ వచనం, ఆ భాగ్యవంతునితో నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని క్షేమమవునుగాక కానీ పలికి ఈ వర్తమానము తెలియజేపిన వలెను, ఈ వర్తమానం తెలియచెప్పమని మరి దావీదు నాబాలుతో చెప్పటము జరిగింది. నాబాలు యొక్క ప్రజలు దావీదు దగ్గర ఉన్నప్పుడు దావీదు ఎంతో మంచిగా వారి సొంత మనుషులుగా ఇంటి వారిగా చూసుకున్నాడు. నాబాలుకి ఏ విధమైనటువంటి నష్టం రాకుండా వారిని దీవించి వాళ్ళని ఆశీర్వదించాడు. నాబాలు గొర్రెల బొచ్చు కత్తిరించేవాడుగా కనపడుతున్నాడు. నాబాలు యొక్క పనివారిని పని అంతటికి దావీదు వారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఎంతో మంచిగా చూసుకున్నాడు. చూసుకున్న తర్వాత దావీదు యొక్క మనుషులు నాబాలు దగ్గరకు వచ్చినప్పుడు నాబాలు దావీదుని అంటున్నాడు, దావీదు ఎవడు, వేశ్య ఎవడు అని చెప్పేసి ఎదురు మాట్లాడాడు. చూడండి, ఎవరైనా మనకు ఉపకారం చేసినప్పుడు దానికి కృతజ్ఞత కలిగి ఉండాలి. కానీ నాబాలు కృతజ్ఞత కలిగి లేడు. కృతజ్ఞత కలిగి లేకపోవటం వల్ల చూడండి, మనము మంచివారు కూడా మనల్ని శత్రువులు అయిపోతారు మనకి. ఎప్పుడైతే మనం ఒకరు మనకి కృతజ్ఞత చూపుతారో మనం వాళ్ళ వారికి మళ్ళీ తిరిగి కృతజ్ఞత కలిగి మనం ఎప్పటికీ ఉండాలి. ఎప్పుడైతే ఆ కృతజ్ఞత కలిగి ఉంటామో మనకు శత్రువులు అనేటువంటి వారు ఉండరు. చూడండి, ఎప్పుడైతే నాబాలు దావీదు మీద ఎదురు తిరిగాడో, ఎవడని మాట్లాడాడో, ఆ స్థితిలో ఉన్నప్పుడు దావీదు కోపం వచ్చి కొంతమందిని తీసుకొచ్చిన నాబాలు భార్య అయినటువంటి అబిగాయేలు ఏం చేసింది, ఆయనకి ఎదురుపడి ఆయన పాదాలు పట్టుకుని దక్కించినప్పుడు క్షేమము తెచ్చుకుని తిరిగి మళ్ళా వచ్చి మరి నాబాలుతో చెప్పినప్పుడు నాబాలు గుండు పగిలి మరి కొన్ని రోజులకి చనిపోవటం 10 రోజులకి చూస్తూ ఉన్నాం. చూసారా, ఎప్పుడైతే ఒకరికి అన్యాయం చేశామో, అన్యాయం చేస్తే నీ ఆస్తులు నిన్ను కాపాడవు, నీ పలుకుబడులు లేకపోతే నీ జనము నీ బలము ఎవరిని కాపాడదు. కానీ మంచి మాట, విశ్వాసము, నమ్మకము, ఎదుటివానికి సహాయం చేయటము, ఇలాంటివి చేయటం వలన మనకు దేవుడు మరి ఎంతో సహాయం చేస్తాడు. సమాధానంగా ఉంటాం. కొన్ని రోజులు భూమి మీద సమాధానంగా బతికి జీవించగలుగుతాం.
ఈ నాబాలు 10 రోజులైనప్పటికీ గుండు పగిలి చచ్చిపోయాడు. దావీదుకు తెలిసినప్పుడు నాకు చేసిన దానికి యెహోవా ఎంత కీడు చేసిండు అని ఆ దాసుడికి తగిన శిక్ష వేసిండని అన్నప్పుడు మళ్ళా అబిగాయలుని పిలుచుకుని దావీదు పెళ్లి చేసుకోవడం చూస్తాం. చూడండి, దావీదు మరి నాబాలు ఒక ఇంటిని దీవించాడు, ఆశీర్వదించాడు. సొంగున్న 6వ వచనంలో దీవించాడు. కానీ ఎదురు తిరిగిన ప్రతి వారికి నష్టమే కలుగుతుంది. ప్రతి ఒక్కరము కూడా దేవునికి విధేయత మెలకువ కలిగి ఉంటే దేవుడు ఆశీర్వదిస్తాడు. ప్రతి ఒక్కరము కూడా వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుని మనం ప్రతి ఒక్కరూ మంచి చేసిన వారికి కీడు చేయక మరి మంచి చేసి మనమందరము దీవెనకరంగా ఆశీర్వాదంగా దేవుని అందు భయభక్తులు కలిగి ఉందాం. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు పరలోకమందున్న తండ్రి, మీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మా తండ్రి మీకు వందనాలయ్యా. ఇంటిలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి. ఈరోజు మాకు ఇచ్చిన వాగ్దానం మా జీవితాల్లో మా బ్రతుకులో నెరవేర్చి నీ కృప, నీ ఆదరణ, నీ సన్నిధి అభిషేకం కుమ్మరించి ప్రభా అయ్యా నీ ఆత్మశక్తితో మాకును మా ఇంటి వారందరికీ కూడా సమాధానం వచ్చి, శాంతి వచ్చి, ఆశీర్వాదం వచ్చి దీవెనకరంగా ఆశీర్వాదంగా ఉందురుగాక. ప్రతి కాడి కీడు యేసునామములో కొట్టు, ప్రతి దురాత్మ శక్తులు చీకటి శక్తులను కాలిపోవును గాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈరోజు ఏ శ్రమ అయినా, ఏ కష్టమైన, ఏ బాధ అయినా అయ్యా ఈరోజు మాకు ఇచ్చినటువంటి విశ్రాంతి దినములో నాయన వాగ్దానంలో కూడా దీవెన ఆశీర్వాదాలు కుమ్మరించి నీ కృప, నీ ఆదరణ మా దేశం మీద, ప్రజల మీద, రాష్ట్రాల మీద దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను వెలిగించండి, వెలుగులోకి నడిపి ఈ కృప, నీ ఆదరణ దయచేయండి. ప్రతి కట్లు యేసు నామములో తెగిపోవాలి ప్రభు. ప్రతి సహాయము వచ్చును గాక. నీ కృప, నీ ఆదరణ, నీ సన్నిధి మాకందరికీ తోడైండి. విధేయత కలిగి వినయము కలిగి ఉండడానికి సహాయం చేయండి. సమూయేలు 1వ సమూయేలు ప్రభు 25:6 వచనంలో మా అందరి జీవితంలో నెరవేర్చి నీ కృప, నీ ఆదరణ, నీ సన్నిధిని మా మీద, మా ప్రజలందరి మీద కుమ్మరించి ప్రభా ఆశీర్వాదం ఉంచండి ప్రభా. అయ్యా ఈ దినమంతా మమ్మల్ని అందరినీ కాచి కాపాడి నీ కృప, నీ ఆదరణ, నీ సన్నిధి అభిషేకం కుమ్మరించమని మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోవాలని నా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు కృప అందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్. అందరికీ షేర్ చేయండి. ఆమేన్, ఆమేన్.